అందరికీ నమస్కారం అండి. ఉభయ తెలుగు రాష్ట్రాల కేకల్లోనే కాకుండా, భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆరాధ్య దైవం ఎవరు అంటే ఒకే మాటగా చెప్పే పేరు తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆపద మొక్కులు వాడు, అనాథ రక్షకుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి నిత్య కళ్యాణం జరుగుతూ ప్రతిరోజు వేల మంది మీద కాదు లక్షల మంది భక్తులు వేంచేస్తూ ఆ దేవాలయాన్ని ఎంత పవిత్రంగా నడిపించారో మనందరికీ తెలుసు. ఎంతమంది వెళుతున్నా, ఎంతమంది వచ్చినా, వచ్చిన వాళ్ళందరికీ కూడా నిత్య అన్నదానాలు కూడా పెట్టి అనేక మంది భక్తుల యొక్క ఆకలిని కూడా తీర్చి చాలా చక్కగా చేస్తున్న సంగతి మనకు అందరికీ తెలుసు. ఇంతకుముందు ఎంతోమంది మహనీయులు, పెద్దలు టీటీడీ చైర్మన్గా చేశారు. వాళ్ళ వాళ్ళ పీరియడ్లో దేవాలయం అభివృద్ధి కోసం ఎన్ని రకాలుగానో చేశారు. అలాగే ఈ రోజున జర్నలిస్టుల విభాగంలో ఉన్నటువంటి BR Naidu గారికి ఈ పదవి రావటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ రోజున మీడియా మిత్రులందరూ కలిసి మీడియా పెద్దలందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ వేదిక మీద వారిని సత్కరించడం, అభినందించడం హర్షదాయకం. చిన్నప్పుడు నాకు బాగా చిన్నతనంలో ఒకసారి మా ఫ్యామిలీ అందరం కలిసి తిరుపతి వెళ్ళాం. ఆ రోజుల్లో తిరుపతి యాత్రకు వెళ్తున్నారంటే అదొక పెద్ద ఇది. పసుపు బట్టలు వేసుకొని ఊరంతా వెళ్ళి బంధువుల దగ్గర, పెద్దల దగ్గర, అందరి దగ్గర కూడా దక్షిణ తీసుకొని అవన్నీ కూడా పసుపు బట్టల్లో తీసుకొని తిరుపతికి వెళ్ళి దేవాలయానికి వెళ్ళి అందరి తరఫున ఇవన్నీ కూడా హుండీలో వేసి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ప్రసాదాలు కూడా తీసుకొచ్చి అందరికీ కూడా పంచిపెట్టడం అనేది ఒక పద్ధతి. ఆ పద్ధతిగా మేమందరం కూడా వెళ్ళొచ్చాం మొట్టమొదటిసారి. నాకు చిన్నప్పుడు మరి పుట్టు జుట్టు చేస్తారు, దాన్ని ఏదో అంటారు, యా, అది చేశారా లేదో నాకు తెలియదు, కానీ మొట్టమొదటిసారి నాకు తెలిసి నాకు గుండు చేయించుకుంది తిరుపతిలోనే. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు అనుకున్నది కూడా కాదు, అందరూ చూస్తే అందరూ చేయించుకుంటున్నారు, నేను కూడా చేయించుకుంటానండి అని చెప్పి అడిగి మొట్టమొదటిసారిగా చేయించుకున్నాను తిరుపతిలోనే. అలాంటి తిరుపతిని, అంత పవిత్రమైన స్థానాన్ని గత కొద్ది రోజులుగా, అంటే కొద్ది సంవత్సరాలుగా ఎంత పద్ధతి మారిపోయి ఎంత అపవిత్రమైపోయిందో కూడా మనం గమనించాం. అందరికీ దర్శనం చేసుకునే భాగ్యం కలిగినా కలగకపోయినా ఎవరు వెళ్ళినా కూడా ప్రసాదాలు తీసుకొచ్చి ఆత్మీయులకి మిత్రులకి అందరికీ కూడా ఇస్తారు. అలాంటి ప్రసాదం తిరుపతి లడ్డు అంటే ఎంత పవిత్రంగా చూసుకుంటామో మనందరికీ కూడా తెలుసు. అలాంటి లడ్డు అపవిత్రమైపోయింది అని చెప్పినప్పుడు అందరూ ఎంత బాధపడ్డామో చెప్పడానికి వీల్లేదు. కొంతమంది అడిగారు, ఇన్నాళ్ళు మనం తిన్నది మనం కళ్ళకద్దుకొని మనం గుండెల్లో పెట్టుకొని ప్రసాదంగా తీసుకున్నది అది వెజిటేరియన్ లడ్డూయా నాన్ వెజిటేరియన్ లడ్డూయా అని ఇదిలో పడిపోయి చాలామంది ఎంత బాధపడ్డారో చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడూ జీవితంలో నాన్ వెజిటేరియన్ ముట్టుకొని వాళ్ళు కూడా ఈ ప్రసాదం తిని అయ్యో మేము అపవిత్రమైపోయామే అని చెప్పి బాధపడ్డారు. అలా బాధపడ్డ వారిలో మా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ఈ రోజున మొట్టమొదటిసారిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక దీక్ష తీసుకున్నారు. ఆ రోజున ఎవరు చేసినా తప్పు తప్పే జరిగింది స్వామివారికి. ఇలాంటి అపవిత్రమైనటువంటి లడ్డు ఇక్కడ చేసి ఎంతోమంది భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీశారు. దీనికి నేను మాల వేసుకొని 15 రోజుల్లో ఎంతో నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి మెట్ల మీద నడిచి వెళ్ళి స్వామివారికి క్షమించండి స్వామి, ఎవరి వల్ల జరిగిన తప్పు తప్పే, ఆ తప్పు జరిగినందుకు క్షమించండి అందరి తరఫున అని చెప్పి ఆయన కోరుకున్నారు. ఇలా ఎంతోమంది వేల మంది భక్తులందరూ కూడా ఈ అపవిత్రం అయిపోయింది, ఈ అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విషయాలు తెలుసుకొని వెంటనే ఏమేం కట్టుబాట్లు చేయాలో అన్నీ కూడా చేయటమే కాకుండా ఈవో గారిని కానీ అలాగే నెక్స్ట్ ఈవోని ఏమంటారు, జేఈఓ జాయింట్ ఆఫీసర్ గారిని, వాళ్ళిద్దరిని కూడా చాలా పవిత్రమైన వ్యక్తుల్ని, మంచి వ్యక్తుల్ని, సన్మార్గుల్ని వేసి మరి BR Naidu గారు లాంటి వ్యక్తికి ఈ రోజున ఈ బాధ్యత మీ నెత్తిన మీద పెట్టాము, మీరందరూ కూడా పవిత్రంగా చెయ్యాలి దీన్ని. గతంలో వచ్చిన చెడ్డ పేరంతా కూడా పోయి మళ్ళీ పరమ పవిత్రంగా ఇదివరకు ఎలా ఉండేదో, ఇదివరకు రోజుల్లో ఎలా ఉండేదో అంత పవిత్రంగా చేయవలసిన బాధ్యత నాయుడు గారి మీద ఉంది అని చెప్పి వారికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఎవరైనా ఇదివరకు ఎవరైనా తప్పు చేస్తే మీడియాకి తెలిస్తే వెంటనే తెలియచెప్పేవారు. కానీ వాళ్ళ ఒక మీడియాకి అధిపతి అయిన వ్యక్తి, ఎంతో కాలంగా మీడియాలో ఉన్న వ్యక్తికి ఈ బాధ్యత అప్పగించారు కాబట్టి మిగిలిన వాళ్ళందరికంటే కూడా నాయుడు గారు మీకు ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది, జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీరు ఎన్నో విభాగాల్లో వ్యాపారాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ బాధ్యత అయ్యే వరకు సాధ్యమైనంత వరకు తిరుపతిలోనే ఉంటూ ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరిగేట్టుగా చూడాలని కూడా మనం చేసుకుంటున్నాను. మార్నింగ్ పేపర్ చూస్తుంటే పేపర్లో గర్భగుడిలో ఉన్న విగ్రహాల్లో మరి రాములు వారి విగ్రహానికి ఏలుగు విరిగిపోయింది. అది జరిగి 2001లో జరిగింది. అప్పుడున్న దేవస్థానం వారికి కూడా తెలియచేశారు, చేద్దాం అది మళ్ళీ దాన్ని ఇది చేసి సంప్రోక్షణ చేసి ఇది చేద్దామని చెప్పి అన్నారట. అది ఇప్పటిదాకా జరగల, ఇప్పుడే జరిగినట్టుగా ఇవాళ పేపర్లో వచ్చింది. అది కూడా నిజంగా చాలా తప్పు అండి. ఎప్పుడైనా ఎందుకంటే కొన్ని పొరపాట్లు జరుగుతాయి. మరి 1000 ఏళ్ల క్రితం కట్టిన దేవాలయం కాబట్టి అటు స్నానం చేయించేటప్పుడు ఒక వేలు విరిగిన సంగతి తెలుసుకొని అది తెలియజేశారట. దాన్ని ఎంతకాలం దాదాపు 3-4 సంవత్సరాల పాటు దాన్ని అలాగే ఉంచి చేయకపోవడం మాత్రం చాలా తప్పుగా భావిస్తున్నాను నేను. అలాంటి తప్పుని సరిదిద్దుకొని ఈ రోజున ఆ విగ్రహానికి ఆ ఏలు విరిగిపోయినట్టు ఏలు ఇచ్చేటే కాకుండా దానికి మళ్ళీ గోల్డ్ కోటింగ్ అవన్నీ కూడా చేసినట్టుగా ఇవాళ పేపర్లు మార్నింగ్ పేపర్లో చదివాను. అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీడియా మిత్రులైన వంశీ గారు మరి అందరినీ స్టాల్వర్ట్స్ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత జనరంజకంగా ఇంత బాగా చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ నాయుడు గారికి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇవ్వాలని, తన పదవి బాధ్యతల్లో చాలా మంచి పేరు తెచ్చుకునేటట్టుగా దేవుడు వారికి ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.